పప్పు తయారీ విధానము: 100 గ్రామ్స్ కందిపప్పు, 50 గ్రామ్స్ పచ్చిమిరపకాయలు, ఒక కట్ట చుక్కకూర, 50 గ్రామ్స్ టమాటా పళ్ళు ఇలా 4 పీసులుగా కట్ చేసి అందులో వేయండి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం పొడి. ఇది కలర్ కొరకు, రుచి కొరకు, పప్పు కలర్ఫుల్గా కనిపించడం కొరకు. అలాగే ఒక కప్పు వాటర్ యాడ్ చేయండి. నిమ్మకాయ సైజ్ అంతా చిన్న సైజు ఆనియన్ తీసుకొని 2 పీసులుగా కట్ చేసి ఒక భాగం అందులో వేసేయండి. అలాగే పావు టీ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా చింతపండుని యాడ్ చేయండి. ఒక కొత్తిమీర కట్టను శుభ్రంగా కడిగి అందులో వేసి కుక్కర్ క్యాప్ పెట్టి స్టవ్ మీద పెట్టి 3 విజిల్స్ కొట్టించండి. మిగిలిన ఆనియన్ని పోపు కొరకు కట్ చేయండి. అలాగే పోపు దినుసులన్నీ అందులోనే వేసి 3 రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిరపకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. 3 రెమ్మల కరివేపాకును చీల్చి అందులో వేసి పక్కన ఉంచండి. స్టవ్ మీద పెట్టి చిన్న మంట మీద పోపును వేయించుకోండి. స్టీమ్ అంతా పోయిన కుక్కర్ని ఓపెన్ చేసి పప్పు గుత్తితోని వెనపండి. ఒకసారి చెక్ చేయండి, మనం సాల్ట్ వేయలేదు కదా. ఇట్లా ఎనిపిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూర పప్పులో సాల్ట్ చాలా తక్కువ పడుతుంది. ఆకుకూరలో సాల్టెడ్ కాబట్టి తక్కువగా వేసుకోవాలి. ఫ్రెండ్స్, పోపు దినుసులలో వెల్లుల్లిపాయను వేయడం మర్చిపోయాను. 2 వెల్లుల్లిపాయలని ఇలా గుండ్రాయితోని క్రష్ చేసి అందులో వేయండి. వెల్లుల్లిపాయ వేయడం వలన పప్పుకు కమ్మని వాసన, అదనంగా రుచి కూడా చేకూరుతుంది. వేగిన పోపుని ఇలా పప్పులో వేసి కలియపెట్టండి. ఈ chukkakurapappu తయారీ విధానం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కంప్లీట్గా ఇది నా మేడండి, ఇలాగే చేస్తాను నేను. చాలా చక్కగా రుచిగా ఉంటుంది. రోటీస్ వెరైటీస్ ఏ టైప్లో రోటీస్లో అయినా రైస్లో అయినా తినొచ్చు. ఫ్రెండ్స్, మరి నా విధానము, నేను చేసిన పద్ధతి మీ అందరికీ నచ్చితే ప్లీజ్ like, share, subscribe. అలాగే నా ఛానల్కి ఫస్ట్ టైం ఎవరన్నా వస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for.